నమస్కారం. దేశం క్లిష్ట పరిస్థితిలో ఉంది అని ఒక సినిమాలో నూతన్ ప్రసాద్ డైలాగ్ చెప్తారు. అది బాగా పాపులర్ అయింది ఆ డైలాగ్. ఇప్పుడు కరెక్ట్గా ఆ డైలాగు BRS పార్టీకి వర్తిస్తుంది. BRS Party క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఒక వంక పీసీ ఘోష్ కమిషన్ కాళేశ్వరం మీద విచారణ చేస్తూ ఆల్మోస్ట్ ఆల్ విచారణ ముగిసింది అనుకున్న దశలో KTR మన Harish Rao కి, KCR గారికి, అట్లానే ఈటల రాజేందర్ గారికి నోటీసులు పంపింది. మళ్ళీ కేసు ఆ రకంగా రీఓపెన్ చేసినంత పనిచేసి రెండు నెలల టైం పొడిగించబడ్డది. దాంతో నోటీసుల మీద చర్చ జరుగుతుంది. ఈ జరుగుతుండగానే ఈ నోటీసుల మీద స్పందించని కవిత బయటకు తాను ఒక లెటర్ లీక్ చేసి చేసిందా చేయించిందా మొత్తం మీద పెద్ద సంచలనం, అంటే పార్టీలో ఒక రకంగా ముసలం పుట్టినట్టే లెక్క. కనుక పార్టీ క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఈ దశలో మరి KTR కూడా నోటీసులు తక్కువ తిన్నది, అందరికీ నోటీసులు కావాలి. ఒక సంతోష్ కుమార్ చేసుకునేంత చేసుకొని బయటపడ్డాడు. ఇప్పుడు ఇక్కడ కూడా లైమ్ లైట్లో లేడు. నాలుగు స్తంభాలు ఆట ఆడుతున్నా చెప్పాను కదా, ఒకటి Harish Rao, KTR, కవిత, సంతోష్, నడుమ నిట్టాడుగా KCR గారు ఉన్నారు. ఈ దశలో కుటుంబ పార్టీలో కలహాలు మితిమీరిపోయి లేఖ బయటపడడం ఇదంతా చరిత్ర చరణమే కనుక ఆ విషయం ప్రస్తావించడం లేదు. ఇప్పుడు KTR కూడా నోటీసులు వచ్చినాయి. అంటే కుటుంబంలోని లిక్కర్ కేసులో కవిత ఎట్లా ఉన్నది అని నడుస్తుంది, ఫేస్ చేస్తుంది. ఇటుపక్క Harish Rao కు KCR కు నోటీసులు వచ్చినాయి, ఏది కాళేశ్వరం కేసులో. ఇటుపక్క కేటీఆర్కు కార్ ఈ కార్ రేసులో ఏసీబీ అరవింద్ కుమార్ రెడ్డితో పాటు తనను కూడా ఏ త్రీగా పెట్టింది కనుక కేటీఆర్కు నోటీసులు వచ్చినాయి. ఈ దశలో నిన్నటిదాకా అగ్గి మీద గుగ్గలం, ఒకరి మీద ఒకరు, అన్నా చెల్లెళ్ళు, దయ్యాలు, భూతాలు, దేవుడు ఇవన్నీ చర్చ జరుగుతున్న సందర్భంలో వెంటనే వాళ్ళ కవిత స్పందించింది అన్నకు మద్దతుగా. అంటే కేటీఆర్కి నోటీసులు అంతా కూడా Revanth Reddy చలవే. Revanth Reddy కి నిన్న నలభై నోటీసులు వచ్చి నేషనల్ హెరాల్డ్ కేసులో Telangana ముఖ్యమంత్రి Revanth Reddy కి నోటీసులు వచ్చి నలభై ఎనిమిది గంటలు గడవక ముందే మా అన్న KCR మా KTR మీద కేసులు పెట్టారు, నోటీసులు ఇచ్చారు అనే మాట కవిత తన ఎక్స్ ఖాతాలో పేర్కొన్నది. అంటే అవును వాళ్ళిద్దరు ఒకటయ్యారు అని అనే సినిమా ఇష్టపడ్డారు, అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు సినిమా డైలాగులానే, డైలాగ్ సినిమా పేరులాగానే అవును వాళ్ళిద్దరు ఒకటయ్యారు అంటున్నాను నేను. అన్న చెల్లెలు మళ్ళీ ఒకటే, తుమ్మముళ్ళు ఒకే దగ్గర కలిసి ఉంటుంది కింద. అట్లాగే కనుక ఎన్ని విభేదాలు వచ్చినా ఏం చేసినా, పార్టీలో విభేదాలు, కుటుంబంలో విభేదాలు ఎన్ని వచ్చినా కూడా వాళ్ళు వాళ్ళు సర్దుకుంటారు, వాళ్ళందరూ ఒకటే అవుతారు.
సేమ్ అదే కేసులో Harish Rao Harish Rao ఎప్పుడు డిప్లొమాట్ కనుక పార్టీకి ఎప్పుడు వచ్చినా ఏ కష్టం వచ్చినా ట్రబుల్ షూటర్గా ఉంటాడు. తాను వెంటనే స్పందించాడు. ఆ స్పందనలో పెద్దగా వేరే అర్థాలు వెతకాల్సిన అవసరం లేదు, కానీ ఆయన సహజ గుణం స్పందించాడు. అది KTR కి వచ్చినా స్పందిస్తాడు, కవితకు నోటీసులు ఇచ్చినా స్పందిస్తాడు. కవిత లిక్కర్ కేసులో ఇరుక్కుంటే కూడా రెండు మూడు సార్లు పోయి చూసి వచ్చింది, ములా ములాఖత్తు తీసుకొని చూసి వచ్చింది. తండ్రి పోలే కానీ బాగా కేటీ మన Harish Rao పోయిండు, సరే KTR కూడా పోయిండు, ములాఖతులు కలిసి వచ్చారు వీళ్ళు. కనుక ఆ విషయానికి వస్తే పార్టీ ట్రబుల్ షూటర్గా Harish Rao ఎప్పుడు కూడా పార్టీని డిఫెండ్ చేస్తూ వస్తున్నాడు. తాను కూడా నాలుక సందున ముళ్ళిరికినట్టు ఇప్పుడు ఈ కవిత ఇష్యూలో మాట్లాడలేకపోతున్నాడు. ఇప్పటి వరకు మిగతా ఇష్యూలో మాట్లాడిన Harish Rao ఈ విషయంలో మాట్లాడలేకపోతున్నాడు. ఎందుకంటే తండ్రి కొడుకు బిడ్డ పంచాయతీ, ఆ మూడు ముక్కల ఆటలో తాను పోతే నలిగిపోతాడని తనకు తెలుసు కనుక చాలా ఒక వైజ్ మెను డిప్లొమాట్ కనుక దాన్ని పెద్దగా రాద్ధాంతం చేయకుండా ఊరుకున్నాడు. మిగతా అందరిలాగానే తాను కూడా మాట్లాడకుండా ఊరుకున్నాడు. అంటే KCR ఆదేశాల మేరకు BRS వాళ్ళ నోళ్ళన్నీ మూతపడ్డాయి. మొన్నటిదాకా ఆ ఉత్తరం ఆమె రాసిందా కాదా, రాస్తే అట్లా రాస్తుందా అనే అన్ని చర్చ జరిగిన తర్వాత ఆమె స్వయంగా రాసినట్టు, తర్వాత అడిషనల్గా మాట్లాడిన దయ్యాలు, దేవుడు దాని పక్కన దయ్యాలు ఉన్నాయని మాట్లాడిన తర్వాత ఇప్పటిదాకా దయ్యం అంటే అన్నే, కేటీఆరే దయ్యం, కేటీఆరే మొత్తం కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉండి అన్ని నడిపిస్తున్నాడు, తనదైన వర్గాన్ని తనదైన ఒక కోటరీని మెయింటైన్ చేస్తున్నాడు. అంటే కేటీ KCR కోటరీలో దయ్యాల కోటరీలో KTR కోటరీ ఉందని మనకు అర్థమవుతుంది. ఆమె ఆరోపించింది కూడా ఆల్మోస్ట్ ఆల్ అదే. బావ ఎట్లా కోటరీ నడపలేడు, బావ వేరు Harish Rao. సంతోష్ ఏమో తాను కేవలం వ్యక్తిగత సహాయకుడిగా KCR కు ఉన్నారు, కానీ కోటరీ నడిపేంత అంటే కొద్ది రోజులు నడిపారు. చివరిగా రెండు వేల ఇరవై మూడులో అధికారం కోల్పోయే కన్నా ముందు రెండేళ్లు ఈ ముగ్గురు కంటే KTR, కవిత, Harish Rao కంటే సంతోష్ కుమార్ది ఎక్కువ హవా నడిచింది. ఎవరిని కలవాలన్నా ఏం చేసినా సంతోష్ కుమార్ మధ్యన పూజారిగా, దేవుడికి భక్తుడికి మధ్య పూజారిలాగా పార్టీ వ్యక్తులకు KCR నిలబడ్డాడు. కనుక అది ఆ చాప్టర్ ముగిసింది. అంటే ఒక దశలో KTR కూడా అసూయపడేదంతలా, నాకు వీడెవడో పోటీ వచ్చాడు సంతోష్ ఎవడని, అట్లానే మనకు ఎట్లాగూ కవిత కూడా ఒక రకంగా తండ్రిని కబడిస్తలేడు అని సంతోష్ మీద అలిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. Harish Rao అట్లా కాదు, ఎవడైతే ఏంది మనకు కలవాల్సిన వాడు కలిస్తే అయిపోద్ది కదా అని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారు కనుక లక్ష్మీపార్వతి బాగా రాజకీయాల్లో ఉన్నప్పుడు లక్ష్మీపార్వతి ద్వారా కాకాబట్టి అయినా సరే మీకు టికెట్లు సంపాదించుకుని తర్వాత చూద్దామని చెప్పి ఆనాడు వెన్నుపోటు పొడిచిన తిరుగుబాటు చేసిన ఎమ్మెల్యేలు తన వైపు రావడానికి ఎట్లా ప్రయత్నం చేసుకున్నాడో, పార్టీలో ఏ పరిణామాలు జరిగినా దాన్ని తనదైన రీతిలో మలుచుకునేదేమో Harish Rao. కనుక ఆ రకంగా సంతోష్ రాజకీయం చేసినప్పుడు కూడా తాను పెద్దగా సంతోష్ను తృణీకరించలేదు, కోప్పడలేదు. తన పని తాను చేసుకుంటూ పోయిండు, తన మర్యాద తాను దక్కించుకున్నాడు, ఎదుటి వారి మర్యాదను కాపాడిండు. కానీ హరి మన KTR కవిత అట్లా కాదు, మా సొంత తండ్రి మీద వీడి పెత్తనమైంది అనే మాట కొన్నిసార్లు వీళ్ళ నోటి గురించి రాకపోయినా పార్టీ శ్రేణుల్లో అది ప్రచారమైంది. సంతోష్ మీద కొంత అక్కసు కూడా వెళ్ళగట్టిన సందర్భం చూసినాం మనం. కనుక అది వేరే సంగతి. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కుటుంబం అంతా ఏకమైన సంగతి కూడా చూస్తాం మనం. ఈ రకంగా కుటుంబ కథా చిత్రాన్ని ముగింపుడు ఎప్పుడో చెప్పలేను, కానీ మొత్తం మీద కుటుంబ కథా చిత్రంలో బయట వాళ్ళే దయ్యాలుగా మారుతారు, బయట వాళ్ళే వీళ్ళ దోనో లడేకో తీనోకో ఫాయిదా హోతా అన్నట్టు కొంత లాభపడుతుంటారు వాళ్ళ వాళ్ళే. కానీ ప్రజలు మా ప్రజలు కార్యకర్తలు, BRS కార్యకర్తలు, నాయకులు నష్టపోతారు కనుక వాళ్ళు ఏమీ మాట్లాడకుండా వాళ్ళ కూడా వాళ్ళు పడతారు, మనం అందులో ఇరకడం ఎందుకు ఆ కుటుంబ తగాదాలు అని చెప్పి అందరూ సీనియర్ నాయకులతో సహా BRS వాళ్ళు ఎవరు మాట్లాడటం లేదు. ఇప్పుడు ఇవాళ చూస్తే మనకు అర్థమైందంటే KTR నోటీసులకు స్పందించిన కవిత మళ్ళీ వాళ్ళిద్దరూ ఒకటయ్యారు, వాళ్ళు అందరూ ఒకటే అనే దాన్ని తీసుకొచ్చారు. కనుక బయట వాడు వస్తే మనం మేమందరం ఒకటి, మాత్రం లోపల మాత్రం కొట్లాడుకుంటామని Congress సంస్కృతిని వంట పట్టించుకున్నట్టుంది ఇది. ఏదైనా సరే కవిత చేసిన పెద్ద పెద్ద పొరపాటు ఏంటంటే పార్టీలో ముసలం పుట్టించడమే. ఒక రకంగా పార్టీకి చాలా నష్టం అంటున్నాను. అరవై లక్షల మంది సభ్యులుగా ఉన్న పార్టీలో ఇటువంటి మరి తండ్రి బిడ్డల కొట్లాడే కావచ్చు కానీ, అన్నా చెల్లెళ్ళ కొట్లాడే కావచ్చు కానీ పార్టీకి మాత్రం తీరని నష్టం జరిగింది. ఇంకా మూడేళ్ళు ఉన్నది ప్రభుత్వం ఉంటుంది, మూడేళ్ల తర్వాత ఎవడు రాముడు ఎవడో రాకాసురుడు ఎవడో తెలియదు, కానీ సీఎం అనే మాట అనిపించుకోవడం, అట్లాగే కొత్త పార్టీ పెడుతుందని అనుకోవడం, ఇవన్నీ దృష్టిలో KTR నోటీసుల విషయంలో, కేటీఆర్కు ఈ కార్ రేసుల నోటీసుల విషయంలో మనం స్పందించడం మాత్రం పెద్ద ఎవరు నమ్మరు. నేను పార్టీతోనే ఉన్నాను అని మళ్ళీ తండ్రిని ప్రసన్నం చేసుకోవడానికి కోసమే ఈ మాట అన్నదా, లేదా అన్నను ప్రసన్నం చేసుకోవడానికి ఈ మాట అన్నదా మనం ఆలోచించాలి. ఏమైనా సరే కవిత చేసిన పనిని పార్టీలో ఎవరు హర్షిస్తలేరు. కవితే సమాధానం చెప్పాలంటున్నారు. ఆ లెటర్ ఎట్లా లీక్ అయింది, లేకపోతే లీక్ అయినా కానీ ఆ తర్వాత మాట్లాడిన మాటలేంది, దయ్యాలేంది, దేవుళ్ళు ఏంటిది? KCR కి మాత్రం ఆత్మ క్షోభిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఎన్టీఆర్ గారు చచ్చిపోయి బతికిండు, KCR బతికి అనుభవిస్తున్నాడు కూతురుతోని, తండ్రితో, తల్లి మన బిడ్డతోని. అంతిమంగా ఈ పార్టీకి వారసులు ప్రజలే అని KCR ప్రకటిస్తే వైజ్మెన్గా బాగుంటుంది. ఇంకా పుత్ర ప్రేమ, పుత్రికా ఉత్సాహం చూపెడితే మాత్రం ఇంకా పార్టీ నష్టపోయే అవకాశం ఎక్కువ ఉంది. నమస్కారం.